ఏంటి? మీరు డయల్ చేస్తున్న నంబర్ బిజీగా ఉన్నది, కాసేపు ఆగి.
హలో చంద్రం, చంద్రమేనా?
ఓ ఈయన. గురుగారు, చెప్పండి గురుగారు.
నేనయ్యా శేఖరాన్ని.
గురుగారు చెప్పండి గురుగారు.
ఏం లేదు, నువ్వు చెప్పను మా ఇంటికి రా ఒకసారి. మొన్న చెప్పిన కదా తెలుగు తరగతులు మొదలు పెడదామని, దాని గురించి మాట్లాడాలి, ఇంటికి రా.
సరే గురుగారు, అలాగే.
ఆ.
ఈయన ఒకడు ఇప్పుడు మనబడికి పోటీగా ఇంకో బడి పెడతానంటాడు. ఇప్పుడు ఏమైంది మనబడికి? అందరూ బాగానే నేర్చుకుంటున్నారు కదా పిల్లలందరూ. ఈయనకి చెప్పేది లేదు పెట్టేది లేదు. ఓ పని చేద్దాం, భోజనం టైంకి పిలిచాడు, హాయిగా వెళ్ళి భోజనం చేసుకొచ్చాడు. మానయ్య ఎందుకు ఆయన చూసుకుంటాడు.
హలో హలో, వాగ్దేవి గారేనా?
హలో. హలో.
హలో, వాగ్దేవి గారేనా?
ఆ! అవునండి. నమస్కారం శేఖర్ గారు.
నమస్కారం నమస్కారం. మీరు కూడా ఒకసారి మా ఇంటికి రండి, చంద్రం కూడా వస్తున్నాడు. మొన్న చెప్పిన కదా తెలుగు తరగతులు మొదలు పెడదామని, దాని గురించి ఒకసారి మాట్లాడాలి, రండి ఇంటికి, సరేనా? నేను ఇచ్చిన కాగితాలు కూడా తీసుకుని రండి.
ఆ! సరేనండి. నేను ఎలాగో అటువైపే వస్తున్నాను కదా!
ఉంటాం.
వచ్చేస్తాను.
సరే సరే, ఉంటాను.
ఉంటాను.
అమ్మయ్యా, వీళ్ళు అయితే వస్తున్నారు, పని అయిపోయింది. కాగితాలు కొంచెం సర్ది పెట్టుకుంటాం.
మా మా అసోసియేషన్‌కి డొనేషన్‌లు ఇస్తారు కాబట్టి తప్పట్లేదు. ఈయన ఆక్రోషంలో తానా అంటే తందానా అనాల్సిందే. ఏం చేస్తాం?
నమస్కారం వాగ్దేవి గారు, ఏంటి మీరు ఈయన్ని కలవడానికి వచ్చారా ఏంటి?
అవునండి. తప్పదు కదా మరి.
ఒక పని చేద్దామండి. ఆయన మన మాట వినేటట్టు లేడు. మనం ఏం చేద్దామంటే ఆయన ఏం చెప్తే దానికి సరే అని తల ఊపేద్దాం. ఏమంటారు మీరు?
అంతేగా, అంతేగా.
నమస్కారం చెప్పు. నమస్కారం శేఖరం గారు, బాగున్నారా?
ఇద్దరు ఒకటేసారి కలిసి వచ్చిండ్రా? రండి రండి, కూర్చోండి కూర్చోండి. మీతో అర్జెంటుగా మాట్లాడాలని చెప్పినా కదా.
అవును గురుగారు.
చాయ్ ఏమన్నా తాగుతారా? నువ్వు ఇది తీసుకో.
భోజనం వేళకి పిలిచి ఛాయ్ అంటాడు. అక్కర్లేదండి, ఇప్పుడు మనం ఒక పని చేద్దాం. మనం పని పిలిచారు కదా, దాని మీద మనం
ఇంగో పెద్దగేం లేదు, నేను నీకు ఇంతకు ముందే చెప్పిన. ఈ మనబడుల తరీకా నాకు అస్సలు నచ్చలేదు, బాగా ఎక్కువ చేస్తున్నారు వాళ్ళు. అందుకే వాళ్ళకి పోటీగా మనము ఒక పెద్ద తెలుగు బడి పెడదాం మనమే ఇంకా. దాని గురించి మాట్లాడదామని పిలిచిన. మీకు ఉన్న ఐడియాలు నాకు చెప్పండి.
ఇప్పుడు ఈయనకి ఎవరు చెప్తారు ఈ మనబడి గురించి? ఈయన పోటీ పెడతామని మనకెందుకు వచ్చిన గోల? ఈయనతో ఇప్పుడు వాదనకి దిగామంటే ఇంకేమీ లేదు, దీంట్లోనే చిక్కుకుపోతాం. సరే ఒక పని చేద్దాం గురుగారు, ఒక పేరు అనుకుంటే పోతుందేమో ముందు.
మంచిగానే ఉంది ఐడియా. ఇంకా ఎట్లా పెడదామంటే బడి అది పెట్టంగానే వాళ్ళు మన కాళ్ళ వేయడానికి రావాలి. లేకుంటే నాకు తెలియకుండా మన ఊళ్ళో ఇంకో సెంటర్ పెడతారని చెప్పి ఫోన్ చేసి నాకే చెప్తారా? ఎన్ని గుండెలు వాళ్ళకు? ఆ?
ఇది ఈయన తిక్క ఇది. ఈ మనబడి వాళ్ళు ఎక్కడ ఏమీ పెట్టకూడదు, ఏమీ చేయకూడదు అంటాడు. ఈయన స్థాయి అంటాడు, ఈయన లోకల్ అంటాడు. లోకల్ కాదుట మనబడి వాళ్ళు, అందుకని వీళ్ళు పెట్టకూడదుట. ఈయన లోకల్ తిక్కేంటో ఈయనేంటో, నా ఎందుకు వచ్చింది అలా. గురుగారు అదే అదే మనం అది ముందు పేరు అనుకుందాం.
చెప్పండి, పేరు చెప్పండి.
అమ్మో! ఇప్పుడు ఏదో ఒకటి వాక్కపోతే మా అసోసియేషన్‌కి డొనేషన్ రావు. ఏదో ఒకటి చెప్పేద్దాం. ఎంచక్కా తెలుగు పిల్లల బడి అని పెట్టేద్దామండి.
బాగుంది గురుగారు.
బావుంటుంది అందరికీ తెలిసేలాగా.
లేదు లేదు, మంచి లేదు, పేరు మంచి లేదు. నేను మా గుళ్ళ అయ్యగారితో మాట్లాడినా, ఆయనే చాతో మొదలు పెట్టమన్నాడు. మీరే చెప్పండి ఇంకా.
ఛాయ్ వద్దులేండి, ఇప్పుడు మనం అంటున్నాం
అర్రే చాయ్ దాగి కాదయ్యా, చా అనే అక్షరంతో పేరు మొదలు పెట్టమన్నాడు.
చా అనే అక్షరంతో చిన్న పిల్లల బడి. చిన్న పిల్లల బడి ఎలా ఉంది?
చాలా బావుందండి.
కదా కదా చెల్ల పిల్లలు
ఇంత సాగ తీసినట్టు ఉన్నది. వాళ్ళేమో మానాబాడి అని 4 అక్షరాలతో పెట్టుకున్నారు. చిన్నపిల్లలు బడా. ఏ చిన్నపిల్లలు కాదు, ముసలాళ్ళకి చెప్తామా మనం? లేదు లేదు, ఇంకా మీ వల్ల కాదు కానీ నేనే చెప్తా. మంచి మంచి ఉపాయం ఉంది నా దగ్గర, చెప్తా. పేరు వినంగానే మీరు ఇట్లా షాక్ అయిపోయి నోళ్ళు ఎల్లబెట్టుకుంటారు. రెడీయా మరి?
చెప్పండి గురుగారు.
చేత బడి. ఖతర్నాక్ ఉన్నది రే పేరు.
చేతబడ చేతబడ గురుగారు, ఇది చిన్నపిల్లల కోసమేనా ఈ బడి, ఇంకేమన్నా ఉద్దేశం అనుకుంటున్నారా?
మరి లేకుంటే మన పేరు పెడితే చుట్టుపక్కల ఊళ్ళో అందరూ ఇట్లా కాపీ కొట్టేది అనుకోవాలి, అట్లుంటాయి పేర్లు. ఏమనుకున్నారు?
కాపీ కొట్టం కాదు నాయన, కాలు చెప్పుతో కొట్టకుండా చూసుకుంటే చాలు.
ఈయనకన్నీ క్రిమినల్ ఆలోచనలు వస్తున్నాయి బుర్రలో. బాబోయ్!
అయితే ఒక పని చేద్దాం గురుగారు, ముందు మనం రాసేసుకుందాం, క్లాస్ ఏంటో అవన్నీ రాసుకుందాం ముందు.
ఓ పని చేద్దాం అయితే. ఇప్పుడు పేరు పెట్టుకున్నాం కదా మనము, దాని తర్వాత మనము ఒక సిలబస్ కూడా రాసి పెట్టుకుందాం. ఇంకా సిలబస్ రాసే ముందు క్లాసులకు పేర్లు పెడదాము. మంచి ఐడియాలు చెప్తా నేను. అది లెక్క క్లాసుల పేర్లు,
కాసుల పేర్లా అండి?
కాసుల పేర్లు, పాపిడి బిళ్ళ, పుస్తకాలు తడిగి ఇవన్నీ కాదు, క్లాసులు తరగతుల పేర్లు రాసుకోండి. ఇంకా ప్రతాపం, ప్రలోభం, ఆ? ప్రదోషం, ప్రకృష్టం, ప్రనష్టం. సూపర్ ఉన్నాయిలే.
పేర్లు మరీ గట్టిగా ఒత్తుతూ చెప్తున్నారు, ఏమైనా ప్రత్యేకత?
మరి అదే నా స్పెషాలిటీ. నువ్వు స్పెషాలిటీ అంటే మళ్ళీ స్పెషల్ ఛాయ్ అనుకోకు. ప్రత్యేకత. ప్రత్యేకత. అయితే మా అయ్యగారు ఏమన్నారంటే, ఈ పేర్లన్నీ వీతో మొదలు కావాలన్నాడు. ఇంకా వీటికే వీ తగిలిద్దాము, పని అయిపోతుంది. ఏమంటారు చెప్పండి.
మరింకేం, తగలేద్దాం. చీచి, తగిలితే తగిలించేద్దాం. విప్రతాపం, విప్రలోభం, విప్రదోషం, విప్రకృష్టం, విప్రనష్టం.
చంద్రం, దిమ్మ తిరిగిందా?
అది పేర్లు కొద్దిగా అర్థం అయ్యి అయినట్టుగా ఉన్నాయి గురువు గారు. అంటే మీరే ఆలోచించారా లేకపోతే ఇంకెవరన్నా అందించారా?
మరి మనబడోళ్ళేమో ప్రవేశం, ప్రసూనం పేర్లు పెడితే జనాలు ఎగబడి ఎగబడి పోతలేరు వాళ్ళ కాళ్ళ క్లాసులకు. మరి వాళ్ళ పేర్లు మన పేర్లు మన వాళ్ళకి మనకి ఫరక్ ఉండద్దు. ఆ? సరే, ఇంకా ఇవన్నీ కాదు కానీ కూర్చోండి. దీని తర్వాత మనం సిలబస్ రాసుకుందాం. ఆ?
మరి రాసి పడేస్తే ఎలా అండి?
పడేసుడు అంటే అట్లా పడేసుడు కాదు, అంటే జర ఇట్లా రాసి పెట్టుకుందాం. ఆ? నేను చెప్తా, మస్తు ఆలోచిస్తున్నా నేను దీని గురించి. మీరు ఇంకా రాసుకోండి, నేను చెప్తా.
శేఖరన్న,
అర్రే రూపమ్మ, దాదా.
శేఖరన్న, ఓమ్మో, వీళ్ళేంది ఈడున్నారు, దేవుడా.
నమస్కారం.
దాదా, మంచి టైంకి వచ్చినావు, నువ్వు కూర్చో.
నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం. నమస్కారం.
నేను వీళ్ళతో ఇప్పుడే మనబడి వాళ్ళకి పోటీగా స్కూల్ పెడదామని చెప్తున్నా, నువ్వు కూడా కూర్చొని విను.
స్కూల్ ఎందుకు, అది బాగానే ఉంది కదా.
బాగానే ఉన్నదా? వాళ్ళకి బాగా ఉండు కాదు, బాగా ఎక్కువైంది, నీకు అర్థం కాదు, నువ్వు కూర్చో. నేను మస్తు రాసి పెట్టిన.
తప్పుతుందా నాకు? ఇక నాకేమైనా పేపర్ ఇస్తావా చూసుకోనికి?
ఇంకో వీళ్ళకి కూడా ఇచ్చిన, తీసుకో నువ్వు కూడా. సరే, నిన్న రాత్రి రాసి పెట్టినా అని చెప్పినా కదా, నేను మొత్తం చదువుతా, మీరు మంచిగా రాసుకోండి, సరేనా? మొదలు రూల్ నెంబర్ 1. ఈ అచ్చులు హల్లులు ఇవి ఉన్నాయి కదా, ఇవన్నీ పాతకాలం చదువులు. ఆ? ఇంగ్లీష్లో ABCDల లెక్కనే తెలుగులో మనము ఆ, బా, సా, డా, ఫా గిట్లా నేర్పిస్తాం.
అన్న, నేను పోయి వస్తానే అన్న.
ఏ కూర్చో, ఇంకా కాలే, మస్తుండది, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకు, మొత్తం చెప్పినాక అప్పుడు మాట్లాడు.
ఈ అనునాసికాలు అవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటి గురించి మరి మీ ఆలోచన?
అవి కూడా ఆలోచించిన మార్చి పడేద్దాం. అనునాసి చేతులు అందాం మనం.
ఏంటి అనునాసి చేతులా?
ఏందే అన్న, కాళ్ళు చేతులేందే అన్న?
ఏంటన్నా ఏం శేఖర్ గారు ఇది?
అవును మరి, వాళ్ళు అనునాసి కాలంటారు, మనం అనునాసి చేతులు అందాం.
అయ్యా, అనుతల అనుపాయ అట్లాంటివి ఏం లేవా?
అర్రే నువ్వు నన్ను డిస్టర్బ్ చేయకని చెప్పింది కదా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఇంకో నీకు అర్థమైతలేదు కానీ ఒక్క సంవత్సరం ఆగు నువ్వు. మన చేతబడిని నేను అంతర్జాతీయ బడి చేస్తా.
ఓ అన్న, నీకేమైనా పిచ్చి పట్టిందా? మీరైనా చెప్పరా ఏంది ఇది? చేతబడి అంట, చేతబడి పగలబడి నవ్వుతున్నారు వాళ్ళు చూడు. ఇంకా కొంతసేపు ఉంటే వెనకాల బడి కొడతారు.
చిన్నపిల్లలకి కాదండి, పెద్దోళ్ళకి.
ఇగో అన్న, ఇది కాదు, నీకే తెలుగు చక్కగా ఏడవనికే రాదు, నువ్వంట బడి పెడతావా, తెలుగు చెప్తావా? ఏది తెలుగు నెలల పేర్లు చక్కగా చెప్పు, చూస్తా నేను.
తెలుగు నేల దగ్గర ఏమున్నాయి చెప్తాం.
చెప్పు.
ఇంకో చైత్ర, వైశాఖ, భరణి,
అమ్మాయి నిన్నే పిలుస్తున్నాడు రా. అమ్మాయిల పేరు కాదన్నా, భరణి, ఇంకా ఐశ్వర్య రాయి, ఇంకెవరన్నా ఉన్నారా?
అశ్విని.
వాళ్ళ పేర్లు కూడా చెప్పు. ఇగో నాకు అర్థమైంది, పోయిన ఏడాది ఆ మనబడోళ్ళు వాళ్ళు అదేదో పండగ చేసుకుంటారు. ఏందా పండగ?
ఇప్పుడు గవర్న ఎందుకు?
పిల్లల పండగ.
పిల్లల పండగ చేసుకుంటారు. వీళ్ళ కొడుకుతోటి సినిమా పాట పాడిస్తా అని చెప్పి ఉరుకులాడిండు. వాళ్ళు వింటారా? వాళ్ళు వినలే. అందుకని ఈయనకు దిల్ జలాయించి వాళ్ళకు పోటీగా బడి పెడతాడంట, చేతబడి చేస్తాడంట.
ఇప్పుడు కావని
ఏ అబ్బా, ఒక నిమిషం ఉండు, నేను ఆ శ్రీనివాస్ అన్నకు ఫోన్ చేస్తా, ఇదంతా సెట్ చేస్తా, ఒక నిమిషం ఉండు.
ఇప్పుడు ఆయనకి ఎందుకు నా ఇజ్జత్ ఇస్తావా నువ్వు?
ఇంకేముంది ఇయ్యనికి? ఆగు. హలో శ్రీనివాస్ గారు, నమస్కారం అండి, బాగున్నారా? అవునండి, ఏం లేదు, మన శేఖరం గారు ఉన్నారు కదా, ఆయన గురించి కొంచెం మాట్లాడదాం మీతో అని. వచ్చే ఏడాది మీరు పిల్లల పండుగ చేస్తారు కదా, కొంచెం ఆయన్ని పిలవండి. సూర్యునికి చక్కగానే ఉంటాడు కదా, కొంచెం దోతి పంచ లాల్చి వేసి అన్ని ఎక్కించి స్టేజ్ ఎక్కించి ఆయనని చీఫ్ గెస్ట్ చేయండి. ఇగో తెలుగు మాత్రం మాట్లాడమని చెప్పొద్దు, ఏం చెప్తున్నా. ఇంకా వాళ్ళ అబ్బాయితోటి ఏదో పాటలు ఆటలు ఆడిస్తాడంట, కొంచెం చూసుకోండి మీరే. సరే అండి, ఉంటా మళ్ళా. ఇగో నేను అన్ని సెట్ చేసిన, ఈ చేతబళ్ళు పిచ్చి పనులు ఇవన్నీ చెయ్యకు నువ్వు, ఊకే కూర్చో. మర్చిన, ఈ అట్లాంటాలో కొంచెం పాన్ చాయ్ సూపర్ ఉంటుందంట, పిలిపి తాగుదాం, మంచిగా ఎంజాయ్ చేసి మంచిగా మాట్లాడుకొని ఇంటికి పోదాం. ఈ చేతబడి ఏందన్న చేతబడి?
కానీ ఇంకా నువ్వు ఎట్లా అంటే అట్లా కానీ
సరే గురుగారు, మేము బయలుదేరుతామా? ఇంకా
సరే అండి, మేము
అయ్యో
తేలిందా తెగిందిగా, ఇంకా లేదుగా.
బయలుదేరుతామండి.
అంత తొందర ఏమున్నది గురు, మంచి కడుపు నిండా తినిపోండి మీరు.
పర్లేదండి, పర్లేదు
చాలు గురుగారు, మళ్ళీ
వాళ్ళని చేతబడని
పర్లేదు పర్లేదు
ఇంకేముంటుందో.
భయపెట్టించినాక
ఉంటాం గురుగారు.
పర్లేదు పర్లేదు పర్లేదండి.
ఆగకుండా పారిపోరు. ఏంది ఏ ఆగుతుందా?
అట్లంటే ఏంది నువ్వు? అరే తినకుండా పోతున్నారు.
చెప్తుందా? పని చేస్తుందా?
ఇప్పుడు అన్నీ ఫోన్ అవసరమా?
దా నడు.
అర్రే.